ఈరోజు నేను మీకు ఒక పవర్ఫుల్ ప్రార్థన చెప్పబోతున్నాను. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఈ ప్రార్థన విన్న వెంటనే విశ్వం మీకు డబ్బు పంపడం మొదలు పెడుతుంది. వితిన్ 24 అవర్స్ మీ బ్యాంక్ అకౌంట్లో పెద్ద అమౌంట్ రాబోతుంది. కళ్ళు మూసుకుని, గుండెపై చేయి పెట్టుకుని నాతో కలిసి ప్రతి మాటను ఫీల్ అవుతూ వినండి. ఈ మాటలు మీ మనసులోకి, మీ సబ్కాన్షియస్లోకి దిగిపోతాయి. మరి ఎక్కడి నుండి యూనివర్స్ని ఆదేశిస్తాయి. ఇప్పుడు మనం ప్రార్థనలోకి ప్రవేశిద్దాం. ప్రియమైన విశ్వమా, నేను నిన్ను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నా జీవితంలోకి డబ్బు ప్రవహించే తలుపులు ఇప్పుడే తెరుచుకోవాలి. నేను సిద్ధంగా ఉన్నాను. డబ్బు, సంపద, అవకాశాలు నా వైపు పరిగెత్తుకుంటూ రావడానికి. ఓ విశ్వమా, ఇప్పుడే నేను చూస్తున్నాను, నా బ్యాంక్ అకౌంట్లో పెద్ద మొత్తంలో అమౌంట్ క్రెడిట్ అవుతున్నది. నా ఫోన్లో మెసేజ్ వస్తుంది, ధన్యవాదాలు విశ్వమా, నాకు ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు, నా జీవితంలో ఈ అద్భుతాన్ని చూపించినందుకు. నాలో ఉన్న అన్ని బ్లాక్స్ ఇప్పుడు కరుగుతున్నాయి. డబ్బు దూరం చేసిన అన్ని నమ్మకాలు తొలగిపోతున్నాయి. నేను ఒక మ్యాగ్నెట్ని, నేను ఒక ఆకర్షణ శక్తిని. డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఓ దేవుడా, ఓ విశ్వమా, నేను ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్నా ఆ పెద్ద అమౌంట్ ఇప్పుడే నా జీవితంలోకి వస్తుంది. నేను వింటున్నాను నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు డిపాజిట్ అవుతున్న శబ్దం. నేను చూస్తున్నాను నోట్లు, కరెన్సీ, బండిల్స్, గోల్డ్, సంపద అన్నీ నా వైపు ప్రవహిస్తున్నాయి. ధన్యవాదాలు దైవమా, ధన్యవాదాలు యూనివర్స్, ధన్యవాదాలు మనీ ఎనర్జీ. డబ్బు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పటినుండి నీకు నా జీవితంలో స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు మనం 24 గంటలలోపు డబ్బు వచ్చేలా విజువలైజేషన్ ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లో లాగిన్ అవుతున్నట్లు ఊహించండి. మీ ముందు అవైలబుల్ బ్యాలెన్స్, పెద్ద అమౌంట్ కనిపిస్తుంది. మీ మనసులో ఆ సంతోషాన్ని ఫీల్ అవ్వండి. డబ్బు రావడం వల్ల కలిగే రిలీఫ్ని ఫీల్ అవ్వండి. మీ జీవితంలో మారుతున్న పరిస్థితులను చూడండి. అప్పులు తీరిపోతున్నాయి, కొత్త అవకాశాలు వస్తున్నాయి, మీ కుటుంబం ఆనందంగా ఉంది, మీరు సంతోషంగా ఖర్చు చేస్తున్నారు. విశ్వమా, ఈ డబ్బు నా దగ్గరికి పంపినందుకు నీకు ధన్యవాదాలు. ఈ అద్భుతాన్ని నిజం చేసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే నేను డబ్బుతో ఒకటవుతున్నాను. ఇప్పుడే నేను సంపద శక్తిని పీలుస్తున్నాను. 24 గంటలలోపు డబ్బు నా అకౌంట్లో ఉంది. నేను అంగీకరిస్తున్నాను, నేను స్వీకరిస్తున్నాను, నేను ధన్యవాదాలు చెబుతున్నాను. హోపోనోపోనో style prayer for money. Oh money energy, నేను నీకు చెబుతున్నాను, I am sorry, please forgive me, thank you, I love you.
డబ్బు, నేను నిన్ను దూరం చేసిన అన్ని ఆలోచనలకు క్షమించు. డబ్బు, నిన్ను కష్టం అని భావించినందుకు క్షమించు. నువ్వు నాకు వస్తున్న ప్రతి సందర్భానికి నేను ధన్యవాదాలు చెబుతున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను నిన్ను స్వాగతిస్తున్నాను. ఇప్పటి నుండి డబ్బు నాతో ఉండే ఫ్రెండ్. ఇప్పటి నుండి డబ్బు నన్ను వదిలి వెళ్ళదు. ఇప్పటి నుండి నేను డబ్బుతో బంధం కడుతున్నాను. ఓ universe, oh divine energy, oh cosmic power, ఇప్పుడే నా అకౌంట్లో డబ్బు జమ చేస్తున్నారు. ఈ 24 గంటల్లోనే నేను ఆ అద్భుతాన్ని చూస్తాను. ఇది నేను నమ్ముతున్నాను. ఇది నేను ఫీల్ అవుతున్నాను. ఇది నేను స్వీకరిస్తున్నాను. ఇప్పుడు నాతో కలిసి గట్టిగా రిపీట్ చేయండి. నా బ్యాంక్ అకౌంట్లో పెద్ద అమౌంట్ వస్తుంది. వితిన్ 24 అవర్స్ నేను ఆ క్రెడిట్ మెసేజ్ చూస్తాను. నేను డబ్బు మ్యాగ్నెట్నే. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నేను యూనివర్స్ నుండి సంపదను స్వీకరిస్తున్నాను. నా జీవితం సంపదతో నిండిపోతుంది. నేను ఆర్థిక స్వేచ్ఛను పొందుతున్నాను. ఈ రోజు నుండి నా జీవితంలో మార్పు ప్రారంభమైంది. Thank you universe, thank you money, thank you divine blessings. ఈ ప్రార్థనను మీరు విన్న వెంటనే మీ లోపల శక్తి మారుతుంది. విశ్వం మీకు డబ్బు పంపడం ప్రారంభిస్తుంది. వితిన్ 24 అవర్స్ మీరు ఒక పెద్ద అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తున్న దాన్ని చూస్తారు. కేవలం నమ్మండి. ప్రతి మాటను ఫీల్ అవ్వండి. ప్రతి మాటను మీ హృదయంలో నిలుపుకోండి. మీరు నిజంగా సిద్ధంగా ఉన్నారు డబ్బు, సంపద, అద్భుతాలు మీ జీవితంలోకి ప్రవహించడానికి. ధన్యవాదాలు దైవమా, ధన్యవాదాలు యూనివర్స్, ధన్యవాదాలు మనీ ఎనర్జీ. మీ అకౌంట్లోకి పెద్ద అమౌంట్ వస్తుంది. Thank you. I'm sorry. Please forgive me. Thank you.